కేంద్ర ప్రభుత్వ పథకాలతోనే పురపాలక సంఘాలు వేగంగా అభివృద్ధి చెందుతాయని, జంగారెడ్డిగూడెం పురపాలక సంఘానికి కేంద్ర ప్రభుత్వ పథకాలను పెద్ద ఎత్తున తీసుకువచ్చేందుకు అధికారులు, పాలకవర్గం కృషి చేయాలని స్థానిక సంస్థల శాసన మండలి సభ్యుల వంక రవీంద్రనాథ్ సూచించారు. జంగారెడ్డిగూడెం మున్సిపల్ కార్యాలయంలో గురువారం కౌన్సిల్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్సీ రవీంద్రనాథ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం పురపాలక సంఘం పాలకవర్గ సమావేశంలో తాను పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. తన రాజకీయ ప్రస్థానం కూడా మున్సిపల్ కౌన్సిలర్ స్థాయి నుంచే ప్రారంభమైందన్నారు. మున్సిపాలిటీ అంటేనే ప్రజలకు సంరక్షణ అని వివరించారు. ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించే దిశగా పాలకవర్గం ముందుకు వెళ్లాలన్నారు. అదేవిధంగా మున్సిపాలిటీ పనితీరు ఆధారంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు కేటాయించబడతాయన్నారు. కావున కేంద్ర ప్రభుత్వ పథకాలను తీసుకొచ్చేందుకు అధికారులు కృషి చేయాలన్నారు. ఎప్పటికప్పుడు ఎంపీ, ఎమ్మెల్యేలకు ఈ పథకాల గురించి వివరిస్తూ ఉండాలన్నారు. కేంద్ర పథకాలను తీసుకొచ్చేందుకు తాను కూడా పూర్తిగా సహకరిస్తానని పేర్కొన్నారు. ప్రస్తుత పాలకవర్గ సభ్యులు రాబోయే ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి మరలా కౌన్సిల్ సమావేశాలకు రావాలని ఎమ్మెల్సీ రవీంద్రనాథ్ ఆకాంక్షించారు. ముందుగా ఎమ్మెల్సీకి chairperson Battina Nagalakshmi, commissioner K Venkataramana, vice chairman Muppidi వీరాంజనేయులతో పాటుగా కౌన్సిల్ సభ్యులు, నాయకులు ఘన స్వాగతం పలికారు.
మొదటిసారిగా మీ మున్సిపల్ సమావేశం రావడం చాలా సంతోషంగా ఉంది. మున్సిపాలిటీ అంటే ఖచ్చితంగా ప్రజల యొక్క సంరక్షణ, ముఖ్యంగా నీరు, మంచినీరు, పారిశుధ్యం, రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవన్నిటిని మనం ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ ఉండాలి. ఆ సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ఉండాలి, సమస్యలు ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. ఇప్పుడు మీకు మీ మీ వార్డులో అనేక సమస్యలు ఉంటూ ఉంటాయి. మీ వార్డు సమస్యలు కూడా ఖచ్చితంగా సభలో మాట్లాడుకోవాలి. సభలో మాట్లాడుకుంటే చైర్పర్సన్ అవన్నీ కూడా సంగ్రహంగా చూసుకుని దానికి ప్రధాన కార్యక్రమంగా ఇస్తూ ఉంటారు. నా రాజకీయ ప్రస్థానం కూడా, నేను కూడా మీకు మళ్ళీ ఒక మున్సిపల్ కౌన్సిలర్ని 2005లో తణుకు మున్సిపాలిటీలో. మరి అప్పట్లో అధికార పార్టీ, ఒక వైఎస్ఆర్, ఒక రాజశేఖర గారి అధికార పార్టీలో నా వైఫ్ చైర్పర్సన్. మీటింగ్ స్టార్ట్ అవగానే ఫస్ట్ ఎప్పుడూ కూడా ప్రతిపక్షాన్ని మాట్లాడమని వాళ్ళం. ప్రతిపక్షం మాట్లాడితే సమస్యలు చెప్తారు, ఇమీడియట్గా ఆ సమస్యల పరిష్కారం కోసం మనం ఎత్తుకోవచ్చు. అసలు ఇప్పుడు మా అవకాశం ఎప్పుడు వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. అంటే మన ప్రధాన ఉద్దేశం ఏంటంటే సమస్య పరిష్కారం చేయాలి. Central government, central sponsor schemes అన్నీ కూడా మున్సిపాలిటీ ఫంక్షన్ బట్టి ఉంటుంది. ఆడిట్ అయ్యిందా లేదా, పన్నులు ఎంత పన్నులు కట్టారు, ఈ యొక్క విధానంతో మీకు వచ్చే శాంక్షన్స్ ఉంటాయి.
సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ ఎక్కువ మీకు వస్తూ ఉంటాయి, అది ఉపయోగించుకోవాలి. ఈ స్కీమ్స్ అన్ని రావాలంటే మీరు ఈ స్కీమ్స్ మీద కూడా ఎక్కువ మీరు ఒక స్టడీ చేసుకుని మీ యొక్క ఎమ్మెల్యే తోటి, ముఖ్యంగా మీ ఎంపీ గారితో ఎక్కువ ఇంటరాక్ట్ అవుతూ ఇవన్నీ సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ అది వచ్చేలా చూసుకోవాలి. ఇలాంటి మీకు బాగా స్టడీ చేసుకోండి. నేను కూడా మీకు పూర్తిగా సహకరిస్తాను. మన మున్సిపల్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఎక్కడెక్కడ లోట్లు ఉన్నాయో, ఏ గ్యాప్స్ మనం కవర్ చేసుకుంటే ఫండ్స్ ఎక్కువ వస్తాయి. అడ్మినిస్ట్రేటివ్ పరంగా మీరు బాగా ఆలోచించాలి. అడ్మినిస్ట్రేటివ్ ప్రకారంగా మీరు చూసుకుంటే ఇక్కడ మిగతా విషయాలను వీళ్ళు చూసుకుంటారు. చూసుకుంటే అప్పుడు ఆ గ్రాంట్స్ తోటి మనం మున్సిపాలిటీని బాగా డెవలప్ చేసుకుంటాం. మరి ఎక్కువ ముఖ్యంగా దోమల బాధ చాలా ఎక్కువ ఉంది. మీకు ఈ దోమల బాధ అవ్వాలన్నా, మంచి రక్షిత నీరు రావాలన్నా, కుక్కలు అనేది చాలా సీరియస్ అండి ఈ రోజుల్లో. సుప్రీంకోర్టు కూడా నిన్న మొన్న చాలా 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 సీరియస్గా చెప్పింది. అసలు మీరు ఏమి అవలంబించట్లేదు అని కూడా చాలా సీరియస్గా చెప్పింది. అనేక మంది పిల్లలు భయభ్రాంతులు అయిపోతున్నారు. ఇప్పుడు అది కరిచినప్పుడు దానికి ర్యాబీస్ లేకపోయినా ఉందనే భయంతో చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా భయంగా ఉంటున్నారు. అందులో మీరు కుక్కల మీద బాగా కాన్సన్ట్రేషన్ పెట్టండి. నెక్స్ట్ శానిటేషన్, మీకు ఈ శానిటేషన్ మీద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఎక్కువ సపోర్ట్ ఉంటుంది కనుక మీరు ఎక్కువ అటెన్షన్ పెట్టి దాని మీద చేయండి. ఈ జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీని మంచి అభివృద్ధిలోకి తీసుకొచ్చిన తృప్తి మీకు ఉండాలి. పని చేయండి, మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయండి, మళ్ళీ నెగ్గండి, రండి.